నిరృతయే నమః.
వాచకే షోఢచరాయ విద్మహే
విగ్రహ సత్తనుం సకల కల్ప వికల్ప కారణ నిలయ విగ్రహ సత్తనుం ఉదది ప్రభు మకర వాహన సుకర పాశధృతం పరం జగతి సప్త సముద్ర సంయుత మహిత వృష్టి సమృద్ధితం గరుడ సన్నిధి పేరితాడన వరుణ తాళమిదం తత్తత్ వరుణ తాళమిదం ఎన తత్ వరుణ తాళమిదం. వరుణాయ నమః. కింద ఆ పక్కన తమలపాకు కింద వరుసలో మధ్యలో ఉన్న తమలపాకు మీద వేసేసేయండి. వరుణాయ నమః. ఆగచ్చతాగచ్చతు. ఓం తవ వాయువ్రతస్పతే త్వష్ట జామాద్రద్భుత జగత్ప్రాణాయ విద్మహే గంధవాహాయ ధీమహి క్రియ జీవనం ప్రతి జీవనం వ్యోమకేశ నినాదవత్కల నిర్గళం మృగవాహనం దేవతానుగ మానుషాతి పీడికా పరిజీవనం వాద్యఘోషణ భేరితాడన.
ఆవాంస్యావృణీమహే తన్నో వాజ ప్రచోదయాత్.
తిలకించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం.
Surya Bhai.
ఊహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు కొంచెం శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు తర్వాత తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడను నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిర్ణయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మా భూదే పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి.
జై శ్రీమన్నారాయణ.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనవృంద గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన ప్రభు రామ గోవింద బలరామానుజ గోవింద కౌశికల్కిహర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. సీతానాయక గోవింద సీత పరిపాలక గోవింద దరిద్ర జన పోష గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్స గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. కమలదలాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద గోవింద. పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద దశావతార గోవింద.
ఇవ్వండి. ముందుగా మరి స్వామివారి కళ్యాణానికి వచ్చి ఎంతో అత్యద్భుతంగా మరి కళ్యాణం దగ్గరుండి జరిపించిన చక్కని తల్లులకు, అన్నలకు, అమ్మలకు, అక్కలకు, భక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మరి గౌరమ్మ పండగ టైంలో ఇక్కడ సంకీర్తన పాడడం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన హైందవ ధర్మం, సనాతన ధర్మం కోసం అందరూ కూడా ఆలోచించాలి. మరి దేశ దేశాల్లో మన హిందువులు చంపేస్తున్నారు, మన గుళ్ళు కూల్చేస్తున్నారు, స్త్రీ తత్వాన్ని నాశనం చేస్తున్నారు. వేరే మతస్థులు మన మతాన్ని దారుణంగా, చాలా దారుణంగా ఏడిస్తున్నారు, దోచుకుంటున్నారు.
దేవుడి పేరు మీద మనుషులు ఎడగొడుతున్నారు. మా దేవుణ్ణి నమ్ముకోండి, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు అన్నీ బాగుంటాయని చెప్పి ఎంత దారుణం అంటే గాజులు వేసుకోవట్లేదు, బొట్టు పెట్టుకోవట్లేదు, మంగళసూత్రాలు వేసుకోవట్లేదు, పువ్వులు పెట్టుకోవట్లేదు. అలాంటి పరిస్థితి మతం పేరు మీద కుటుంబాలు ఎడగొడుతున్నారు, కులాన్ని ఎడగొడుతున్నారు, పెద్దలు ఎడగొడుతున్నారు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు మరి మన దేశంలో చూస్తున్నాం. మరి శ్రీకాకుళాన్ని రాముల గుడిని మరి ఎంతో దారుణంగా కూల్చారు, మరి అమ్మవారి విగ్రహాలు కాల్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోని హిందువులందరూ కూడా ఏకంగా ఉండాలి. పల్లి పల్లికి కూడా వెళ్ళి సంకీర్తనలు చెబుతూ హిందువులందరినీ ఐక్యం చేస్తూ ఎంతో కొంత మా తరపుని మన హిందూ ధర్మానికి సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో మరి నా మిత్రుడు నాగు సంతోషం మేము ఈ యొక్క కార్యక్రమానికి పూనుకొని ఈ రోజు సూర్య లాంటి ఒక మంచి స్నేహితుడితోని ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. కానీ ఇంత ఇంత బాగా, ఇంత అత్యద్భుతంగా, ఇంత అందంగా చేస్తారు అనుకోలేదు. పాడేవాళ్ళున్నా, చేసే పంతులు ఉన్నా, భక్తులు లేకపోతే, ఆదరించే మనుషులు లేకపోతే ఇక్కడ ఏమీ చేయలేమండి. ఇంత బాగా జరిగిందంటే దానికి కారణం మీరు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అభిమానం, అనురాగత, ఆప్యాయత, అనుబంధం, కుటుంబం, స్నేహం, నమస్కారం, సంస్కారం, ఎన్నో విలువలున్న మతం ఏ మతం అంటే అది హిందూ మతం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలకి చెప్పండి, మన రామాయణం చదివించండి, భారతం చదివి చదివించండి. మరి ఎందరో గాయకులు, మరి ఎందరో నాయకులు, మరి ఎందరో సేవకులు ధన మాన ప్రాణాలు అర్పించి ఈ ధర్మాన్ని మనకి ఇచ్చారు. అలాంటిది ఈ రోజు మన ధర్మాన్ని ఎంతో దారుణంగా దెబ్బతీస్తున్నారండి. అందువల్ల మన పిల్లలకి మన గాయకుల కోసం, మన స్వాతంత్రం కోసం, మన రాముడి కోసం, మన కృష్ణుడి కోసం, మన దశావతారాల విశిష్టత కోసం ప్రతిదీ కూడా చెప్పి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మన మత మార్పిడులు జరగకుండా మరి మీ అందరూ కూడా సపోర్ట్ చేసి మన మతాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లి ఇలాంటి కార్యక్రమాలు చాలా బలంగా చేసుకోవాలి. ఈ ఊరిని దత్తత తీసుకుంటున్నామని చెప్పి సరదాగా నేను అన్నాను సూర్య, కానీ ఇది చాలా అద్భుతం. ఇంత తక్కువ టైంలోని ఇంత మంచి కార్యక్రమం చేస్తాం అనుకోలేదు. రానున్న రోజుల్లోని ముందు ఇంకా టెంట్లేసి వంద జంటల పైన కూర్చొని సంకీర్తనలు పాడుతూ కళ్యాణాన్ని జరిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్! బోలో భారత్ మాతా కీ!
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలన గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద.
హరి గోవింద, గోకుల నందన గోవింద. భక్త హృదయ మందార భానుకోటి సుందర, భక్త హృదయ మందార భానుకోటి సుందర, భక్త హృదయ.